ఫైనల్లీ మనకు వచ్చిన బల్క్ ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు సిస్టర్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో మనం మనకు వచ్చిన ఒక బల్క్ ఆర్డర్లో ఏమేమి ఆర్డర్ చేసుకున్నారు క్లయింట్ అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. సో ఇట్లా మీరు కస్టమైజ్ చేయించుకోవాలంటే ఒకసారి మన ఛానల్ చెక్అవుట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చే చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది, యూజ్ అవుతుంది. మీరు కూడా కస్టమైజ్ చేయించుకుంటా కూడా వీలవుతుంది. సో ఫైనల్లీ బల్క్ ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది. సో ఎట్లా సేఫ్గానే పంపిస్తాము, ఎవ్వరు మిస్ అవ్వకుండా వీడియోని చూడండి. ఇట్లా డిటీడీసీ అయితే ఎయిటీ రూపీస్, పోస్టల్ అయితే sixty rupees sister. So shipping charges ఖచ్చితంగా ఉంటాయి. సో మీరు గ్లాస్ బ్యాంగిల్స్ కానీ, రెయిన్డ్రాప్ బ్యాంగిల్స్ కానీ, ఆరు కస్టమైజ్డ్ బ్యాంగిల్స్, హెయిర్ యాక్సరీస్ ఇట్లా ఏవి కస్టమైజ్ చేయించుకున్నా ఖచ్చితంగా ఆ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. సో మీరు ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి మంచి రీజనబుల్ ప్రైజెస్ అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి రెయిన్డ్రాప్ బ్యాంగిల్స్, గ్లాస్ బ్యాంగిల్స్లో కూడా. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కూడా ముందుగానే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకున్నారు. సో అట్లానే మీరు కూడా హ్యాపీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మన దగ్గర sari pin thirty rupees five బల్క్లో తీసుకుంటే కనుక తక్కువ పడుతుంది. ఓకేనా? ఎవరైనా అట్లా చేయించుకోవాలంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను ప్రతి వీడియోలో డిఎం చేస్తున్నాను కదా, సో ఆ డిఎం నెంబర్కి పేమెంట్ చేయండి. సో ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోండి. సేఫ్గానే పంపిస్తాం, ఎక్కడ డ్యామేజ్ రావు. ఆ డిటీడీసీ ఆర్ పోస్ట్కి వేసినా కానీ డ్యామేజ్ రావు. సో డ్యామేజ్ రాకుండా మేము మీకు ట్రాకింగ్ నెంబర్ ఇచ్చి మీ కాంటాక్ట్లో మీ పార్సల్ మీ దగ్గరకు వచ్చే వరకు కూడా మీ కాంటాక్ట్లో ఉంటాము. ఓకేనా? సో ఎవరికైనా నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. రాబోయే వెడ్డింగ్ సీజన్స్కి వాళ్ళు కూడా కస్టమైజ్ చేయడం చేయించుకోండి. ఫైనల్లీ సేఫ్గా చేసేసాము ప్యాకింగ్ అనేది. ఈ రోజుకి ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thank you.